Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy బీజేపీలో చేరికకు ముహూర్తం ఇదే. వైసీపీ విజయసాయిరెడ్డి ఇక మీదట బీజేపీ విజయసాయిరెడ్డిగా మారనున్నారంటే రాజకీయ పరిణామాలు చూస్తే అవుననే అంటున్నాయి. ఇటీవల విజయవాడలో పాత్రికేయులతో మాట్లాడుతూ విజయసాయిరెడ్డి ఒక విషయం మీద క్లారిటీగా మాట్లాడారు. తాను ప్రస్తుతానికి ఏ పార్టీలో లేను అని, అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చెప్పలేను అన్నట్లే కదా అని నాడే అంతా అనుకున్నారు. ఇక విజయసాయిరెడ్డి జూన్లో బీజేపీలో చేరతారని అనుకుంటే అది కాస్త ఇప్పుడు ముందుకు తోసుకొస్తోందని అంటున్నారు. ఆయన వచ్చే వారమే కమలం పార్టీ కండువా కప్పుకోబోతున్నారని అంటున్నారు. ఈ మేరకు అన్ని రకాలైన సంప్రదింపులు పూర్తయ్యాయని అంటున్నారు. విజయసాయిరెడ్డి జనవరి 25న తన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. అంతేకాదు, వైసీపీకి గుడ్ బై కొట్టారు. తాను వ్యవసాయం చేసుకుంటాను అని కూడా చెప్పారు. ఇక రాజకీయ సన్యాసమే అని అన్నారు. కానీ ఆయన ఇప్పుడు బీజేపీ వైపు అడుగులు వేస్తున్నారు. అయితే ఆయన రాజీనామా కంటే ముందే ఇదంతా అనుకుని చేశారని అంటున్నారు. ఇలా వైసీపీకి రాజీనామా చేసి అలా బీజేపీ తీర్థం పుచ్చుకుంటే అది రాజకీయంగా ఇబ్బంది అని భావించే ఆయన 3 నెలల పాటు ఈ రకమైన రాజకీయ దూరాన్ని కావాలని కోరుకున్నారని అంటున్నారు. ఇంకా మరో 2-3 నెలల పాటు ఇలాగే ఉండి జూన్ లేదా జూలైలో బీజేపీలో చేరాలని విజయసాయిరెడ్డి తలచారని అంటున్నారు. కానీ ఆయన సన్నిహితులు మాత్రం ఆయన మీద ఒత్తిడి పెంచారని అంటున్నారు. ఎక్కువ కాలం కనుక రాజకీయంగా దూరంగా ఉంటే అది కూడా ఇబ్బంది అవుతుందని, ఛాన్స్ ఉన్నప్పుడు అవకాశాలు అంది వచ్చినప్పుడే అందుకోవాలన్న వారి సూచనలు సలహాలతో పాటు ఆయన కూడా వ్యూహాత్మకంగా ఆలోచించే బీజేపీలో చేరిపోతున్నారని అంటున్నారు. బీజేపీలో ఈ టైంలో చేరడం వల్ల లాభం ఏంటి అంటే, విజయసాయిరెడ్డి వైసీపీ నుంచి రాజీనామా చేయడం వల్ల ఏర్పడిన ఆ ఖాళీని భర్తీ చేయడానికి ఏప్రిల్లో కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేస్తుందని అంటున్నారు. ఈలోగా విజయసాయిరెడ్డి బీజేపీలో ఉంటే కనుక తిరిగి ఆయనకే పార్టీ ఆ ఎంపీ సీట్ ఇచ్చే ఛాన్స్ అధికంగా ఉందని అంటున్నారు. అంటే బీజేపీ ఎంపీగా ఏపీ నుంచే నెగ్గి మరీ విజయసాయిరెడ్డి మళ్లీ పార్లమెంట్లో అడుగు పెడతారని అంటున్నారు. ఇక చూస్తే కనుక ఈ నెల 4వ తేదీతో పార్లమెంటు సమావేశాలు ముగుస్తున్నాయి. అది జరిగిన 1-2 రోజుల తేడాలో కమలం పార్టీలో విజయసాయిరెడ్డి చేరిక అన్నది ఉండవచ్చని అంటున్నారు. సో విజయసాయిరెడ్డి కనుక బీజేపీలో చేరితే ఏపీ రాజకీయాలు సరికొత్త మలుపు తిరగడం ఖాయమని అంటున్నారు.